పేదల పట్ల ఒకలా, పెద్దోళ్ల పట్ల మరోలా వ్యవహరించబోమన్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ప్రభుత్వ ఆస్తులు రక్షించాలని రాజ్యాంగంలోనే ఉందని, అక్రమ కట్టడాలను మాత్రమే హైడ్రా కూల్చివేస్తుందని తెలిపారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ హైడ్రా అంటే బూచి కాదు, భరోసా అని స్పష్టం చేశారు. హైడ్రా కారణంగా ఎవరూ ఆత్మహత్య చేసుకోలేదని తెలిపారు. అక్రమంగా నిర్మించిన పెద్దవాళ్లే ప్రథమ టార్గెట్గా హైడ్రా కూల్చివేతలు చేస్తుందని స్పష్టం చేశారు రంగనాథ్. కొన్ని కట్టడాలను కూల్చితే హైడ్రా బాగా పనిచేస్తుందని ప్రజలు కితాబిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై కూడా చర్యలు ఉంటాయని తెలిపారు. అక్రమ నిర్మాణాలపై ముందస్తు సమాచారం ఇచ్చినా కొందరు ఇళ్లను ఖాళీ చేయలేదని వివరించారు.
రాజ్యాంగంలో ఆర్టికల్ 21 అని ఉంటుంది, రైట్ టు లైఫ్ అంటే జీవించేదానికి హక్కు, అది ప్రాథమిక హక్కు అన్నమాట. దాంట్లో రైట్ టు క్లీన్ ఎన్వైర్న్మెంట్ అంటే ఒక పరిశుభ్రమైనటువంటి ఎన్వైర్న్మెంట్ అనేది అది ఒక రైట్గా సుప్రీంకోర్టు పలు జడ్జిమెంట్స్లో పలు సందర్భాల్లో కూడా దాన్ని గుర్తించడం కూడా జరిగింది. సో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అంటే కనుక మనందరిది అనమాట. ఒక చెరువు, ఒక నాలా, లేకపోతే ఒక పబ్లిక్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ are ఒక పార్కు are లేఅవుట్లో ఓపెన్ స్పేసెస్ ఉంటాయి. ఆ లేఅవుట్లో ఓపెన్ స్పేస్ ఒక లైబ్రరీ కోసం, లేదా ఒక జిమ్ కోసం, లేదా ఒక క్లబ్ హౌస్ కోసం కేటాయించిన దాన్ని అసోసియేషన్ వాళ్ళు ఎవరో దాన్ని అమ్మటం చేస్తే కనుక దాన్ని కూడా పరిరక్షించిన బాధ్యత కూడా హైడ్రాకి చాలా స్పష్టంగా ఇవ్వటం జరిగిందనమాట. ఏదైతే గనక అన్ఆథరైజ్డ్ అయితేనే దాన్ని డిమాలిష్ చేయటం జరిగింది. అమీన్పూర్లో మొన్న ఈ మధ్య డిమాలిష్ చేశాం. డిమాలిష్ చేసినప్పుడు అమీన్పూర్లో పెద్ద ఎత్తున కూడా గవర్నమెంట్ ల్యాండ్ అన్యాక్రాంతం అవుతుంది, వేలాది ఎకరాలు అనమాట. ప్రతి వాళ్ళు వేరే సర్వే నెంబర్ తీసుకొని వచ్చేసి ఈ సర్వే నెంబర్ వీళ్ళు ఉన్న సర్వే నెంబర్ ఏమో.